Hello friends, welcome back to our channel. ప్రపంచ వింతల్లో ఒకటైన తాజ్ మహల్ గురించి అందరికీ తెలిసిందే. మొఘల్ చక్రవర్తి షాజహాన్ దీన్ని పదిహేడవ శతాబ్దంలో నిర్మించారు. ఈ అద్భుతమైన కట్టడం ప్రపంచ వింతల్లో ఒకటి కూడా. దీంతో ఈ పాలరాతి నిర్మాణాన్ని చూడటానికి పర్యాటకులు నిత్యం ఆగ్రాను సందర్శిస్తూ ఉంటారు. అయితే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన ఈ తాజ్ మహల్ గురించి మనలో చాలా మందికి చాలా విషయాలు తెలిసే ఉంటాయి. కానీ కొన్ని ఆశ్చర్యానికి గురి చేసే విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. తాజ్ మహల్ ఎత్తు ఢిల్లీలోని కుతుబ్ మినార్ కన్నా కాస్త ఎక్కువగా ఉంటుంది. సహజంగా కుతుబ్ మినార్ దేశంలోనే అత్యంత ఎత్తైన మినార్గా పేరుగాంచింది. దాని ఎత్తు డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్లు ఉంటే తాజ్ మహల్ ఎత్తు డెబ్బై మూడు మీటర్లు. ఈ విషయం చాలా మందికి తెలీదు. పాలరాతితో నిర్మించిన తాజ్ మహల్ తెల్లగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా ఉంటుందనే సంగతి తెలిసిందే. అయితే ఇది సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో లేత కిరణాల వెలుగుల్లో మరింత ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అది చూడ్డానికి తాజ్ రంగు మారిందా అనిపించేలా ఉంటుంది. ఈ అందమైన తాజ్ మహల్ను చూసి కొంతమంది కూడా అలాంటి అద్భుతమైన నిర్మాణాలను చేపట్టాలని చూశారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా తాజ్ను పోలిన తొమ్మిది కట్టడాలను నిర్మించారు. అయితే అందులో ఏ ఒక్కటి ఆగ్రా తాజ్ సౌందర్యాన్ని సొంతం చేసుకోలేకపోయింది. అరుదైన నిర్మాణం అని కూడా చెప్పాలి. తాజ్ నిర్మాణంలో మొత్తం తెల్లరాతిని ఉపయోగించారనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ గోడలను పరిశీలిస్తే మధ్యలో మరింత అందంగా చెక్కిన కళాకృతులు కూడా కనిపిస్తాయి. వాటిల్లో తులిప్పు పూలు, లిల్లీ పూలు, పాపీస్, నార్కిసస్ వంటి వివిధ రకాల విలువైన రంగురంగుల రాళ్లను పొదిగారు. అవి ఇరవై ఎనిమిది రకాలు ఉంటాయని రికార్డులో పేర్కొంది. తాజ్ మహల్ మొత్తం నిర్మాణానికి అప్పట్లోనే ముప్పై రెండు మిలియన్లు ఖర్చు చేశారని రికార్డుల ప్రకారం తెలుస్తోంది. అదే ప్రస్తుత సమయంలో నిర్మిస్తే దాని ఖర్చు సుమారు డెబ్బై బిలియన్లకు చేరేదని అర్థం చేసుకోవచ్చు. దీంతో ఇదెంత ఖరీదైనదో మీరే ఊహించొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగించే మరో విషయం ఏంటంటే తాజ్ మహల్లో లైట్లు వెలిగించారు. వెలుతురు ఉంటే పురుగులు చేరి అవి తాజ్ అందాలను నాశనం చేసే ప్రమాదం ఉంది. దీంతో ఈ అద్భుతమైన కట్టడం వద్ద లైట్లు వెలిగించరు. బహుశా ఈ విషయం మనలో ఎవ్వరికీ తెలియకపోవచ్చు. తన భార్యపై ప్రేమతో ఈ అందమైన కట్టడాన్ని నిర్మించిన షాజహాన్ ఆ తెల్లరాతి తాజ్కు ఎదురుగానే మరో బ్లాక్ తాజ్ మహల్ కూడా నిర్మించాలని అనుకున్నాడు. దాన్ని తన సమాధిలా చేసుకోవాలని ఆశపడ్డాడు. కాకపోతే అది జరగలేదు. చూడొచ్చు. ఈ విషయం గురించి మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. తాజ్ నిర్మాణానికి సుమారు ఇరవై ఏళ్ల సమయం పట్టింది. పదహారు వందల ముప్పై ఏడులో తాజ్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించగా పంతొమ్మిది వందల యాభై మూడులో అది పూర్తయింది. అలాగే తాజ్ నిర్మాణానికి ఇరవై వేల మంది పనిచేశారు. ఇస్లామిక్ ఆర్కిటెక్చర్, పర్షియన్ ప్రిన్సిపల్కు అనుగుణంగా నిర్మించిన తాజ్ దాదాపు సిమెట్రికల్గా ఉంటుంది. అయితే షాజహాన్ సమాధి మాత్రమే ఖచ్చితమైన ఇష్టత్వాన్ని కలిగి ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.